షుగర్ ఒక్కరోజులో రాదు. ఏళ్ల తరబడి శరీరం ముందే సంకేతాలు ఇస్తూనే ఉంటుంది. కానీ మనం అవి పట్టించుకోము. ఆ సంకేతాలు ఏంటి? షుగర్ రాకముందే ఎలా గుర్తించాలి? ఈ వీడియోలో సులభంగా తెలుసుకుందాం. షుగర్ అంటే ఏమిటి? మన శరీరంలో ఇన్సులిన్ అనే హార్మోన్ రక్తంలో చక్కెరను కంట్రోల్ చేస్తుంది. ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోతే రక్తంలో షుగర్ పెరుగుతుంది. ఇదే డయాబెటిస్. షుగర్ రావడానికి ముందు కనిపించే సంకేతాలు. 1. తరచుగా దాహం వేయడం. ఎంత నీరు తాగినా నోరు పొడిగా అనిపిస్తే ఇది మొదటి హెచ్చరిక. 2. ఎక్కువగా మూత్రం రావడం. రాత్రిపూట కూడా తరచూ మూత్రం రావడం షుగర్ ముందస్తు లక్షణం కావచ్చు. 3. కారణం లేకుండా అలసట. సరిగ్గా నిద్రపోయినా ఎప్పుడూ అలసటగా ఉంటే శరీరం ఎనర్జీని వాడుకోలేకపోతుంది. 4. తీపి తినాలనే కోరిక ఎక్కువ అవడం. తీపి, కార్బోహైడ్రేట్స్ మీద అధిక కోరిక ఉంటే ఇన్సులిన్ అసమతుల్యత సంకేతం.
5. ఆకలి ఎక్కువగా అనిపించడం. తిన్న కొద్దిసేపటికే మళ్లీ ఆకలి వేయడం షుగర్ ముందు వచ్చే సూచన. 6. అకస్మాత్తుగా బరువు తగ్గడం. డైట్ చేయకుండానే బరువు తగ్గితే శరీరం ఫ్యాట్ మరియు మసిల్స్ను కాల్చేస్తోంది. 7. మెల్లగా మానని గాయాలు. చిన్న గాయం కూడా చాలా రోజులు మానకపోతే రక్త ప్రసరణ దెబ్బతిన్న సంకేతం.
8. చర్మం పొడిగా మారడం స్లాష్ దురద. ముఖ్యంగా మెడ, కాళ్ళు, ప్రైవేట్ ఏరియాలో దురద లేదా డార్క్ ప్యాచెస్ కనిపిస్తాయి. 9. చూపు మసకబారడం. అకస్మాత్తుగా చూపు క్లియర్గా లేకపోవడం షుగర్ ఫ్లక్చుయేషన్ వల్ల కావచ్చు. చేతులు, కాళ్లలో జలదరింపు నరాలపై ప్రభావం మొదలవుతుందని ఇది సూచిస్తుంది.
ఎవరికి రిస్క్ ఎక్కువ?
కుటుంబంలో షుగర్ చరిత్ర, అధిక బరువు, వ్యాయామం లేకపోవడం ఎక్కువ, ఒత్తిడి, జంక్ మరియు తీపి ఎక్కువగా తినడం. షుగర్ రాకముందే ఎలా ఆపాలి? రోజు 30 నిమిషాల నడక, తీపి, జంక్ తగ్గించడం, ప్రోటీన్ మరియు ఫైబర్ పెంచడం, సరైన నిద్ర, stress control, regular sugar test.
షుగర్ అకస్మాత్తుగా వచ్చే వ్యాధి కాదు.
శరీరం ముందే చెబుతుంది, మనం వినాలి అంతే. ఈ సంకేతాలు మీలో ఉంటే ఇప్పుడే జాగ్రత్త పడండి. ఇలాంటి సైన్స్ ఆధారిత ఆరోగ్య వీడియోల కోసం BioDecode Fitness ని ఫాలో చేయండి.